హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. కొత్త కంటెంట్, కొత్త కాన్సెప్ట్ కోసం పరితపించే NSN Telugu channel ఈ రోజు ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనసేన పార్టీ పురుడు పోసుకున్న నాటి నుండి ప్రజలకు సేవ చేయాలని, తనను గుండెల్లో దాచుకున్న అభిమాన రుణం తీర్చుకోవాలని, నిజమైన అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపించాలని, పారదర్శక పరిపాలన అంటే ఎలా ఉంటుందో ప్రజలకు రుచి చూపాలని, లంచగొండితనాన్ని సమూలంగా రూపుమాపి నవ సమాజ స్థాపన చేయాలని, అధికార మదంతో విర్రవీగే నాయకుల మెడలు వంచి వారి రాజకీయ జీవితానికి చరమగీతం పాడాలని, ప్రజలనే దేవుళ్లుగా భావించి మేం పాలకులం కాదు సేవకులం అని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గొంతెత్తి అరిచేలా రాజకీయ ప్రక్షాళన చేయాలని భావించి కంకణం కట్టుకుని మరీ రాజకీయ రొంపులోకి దిగిన నాయకుడే Konidela Pawan Kalyan, deputy chief minister of Andhra Pradesh. ఈ స్థాయికి రావడానికి ఆయన పడ్డ కష్టం కొండంత, ఎదుర్కొన్న అవమానాలు లెక్కలేదు, చీత్కారాలు అశాంతం, ట్రోలింగ్ అనంతం, పడ్డ బాధ వర్ణనాతీతం. దూరమై కొంతమంది ఇబ్బంది పెడుతుంటే దగ్గరగా ఉండి మరికొందరు కనపడని శత్రువులయ్యారు. కానీ దేనికే భయపడలేదు, ఎవరు ఎదురొచ్చినా జడుసుకోలేదు, ఎక్కడా వెనుకడుగులేయలేదు, ఎక్కడా తడబడలేదు, అటు ఇటు చూడలేదు, ప్రత్యర్థిని చూసి నెరవలేదు, పోరాటాన్ని ఆపలేదు, విజయం దరిచేరే వరకు వదల్లేదు. That is Pawan Kalyan అనేలా, my real hero Pawan Kalyan అని అభిమానులు గర్వపడేలా, we are proud of Pawan Kalyan అనే శ్రేయోభిలాషులు ఆనందపడేలా ఎన్నికల యుద్ధ భూమిలో విజయ దుందుభి మోగించి ఉప ముఖ్యమంత్రి పదవిని అలరించడమే కాకుండా తనకెంతో ఇష్టమైన గ్రామీణాభివృద్ధి శాఖను పొందటం శుభపరిణామం. ఇప్పటి వరకు ఒక ఎత్తైతే ఇక ముందు జరగబోయేది ఎలా ఉంటుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. pawankalyan గారి పరిపాలన ఎలా ఉండబోతుందో మెల్లగా సంకేతాలు అందుతున్నాయి. ప్రజా పరిపాలనలో బ్యూరోక్రాట్ల పాత్ర ఏ పాటితో జగద్విదితమే. ఆట మొదలైంది అన్నట్టుగా నిస్వార్థ బ్యూరోక్రాట్లకే వేట మొదలు పెట్టారని తెలుస్తుంది. ఇందులో భాగంగా తెలుగుదేశం కేరళ కేడర్ ఆఫీసర్ కృష్ణతేజని ఆంధ్రప్రదేశ్కు రప్పించడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయని మన NSN Telugu ఛానల్కు విశ్వసనీయమైన సమాచారం. ఇదే గనుక నిజమైతే కృష్ణతేజ గారిని ఆంధ్రప్రదేశ్కు రప్పించగలిగితే అది pawankalyan గారి పరిపాలన ఒక మేలిమలుపు అవుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక కృష్ణతేజ గారి గురించి చెప్పాలంటే పుట్టింది పల్నాడు జిల్లా చిలకలూరిపేట, 2014 సివిల్స్ విజేత, 2017లో మొదటి posting sub collector of Alleppey district, Kerala state. తాను అధికారిగా ఒక్క సంవత్సరం అనుభవం కూడా పొందకముందే అలెప్పి జిల్లాలోని కుట్టునాడుకు వరదలు ముంచెత్తుతున్నాయని తెలిసిన మరుక్షణం ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు, వ్యవహరించిన తీరు అభినందనీయం. అప్పటికప్పుడు ఆపరేషన్ కుట్టునాడు అనే ఓ రెస్క్యూ ఆపరేషన్ను ప్రారంభించి ప్రజలకు అప్రమత్తం చేసి మత్స్యకారులను, బోటు యజమానులను ఆగ మేఘాల మీద సమావేశపరిచి రాగల విపత్తు గురించి వివరించి యువతను చైతన్యపరిచి యుద్ధ ప్రాతిపదికన శరవేగంతో కేవలం 48 గంటల్లో వేలాది కుటుంబాలను, మొత్తంగా 2.5 లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి అసలు రాబోయేది ఏమిటో, జరగబోయేది ఏమిటో ఉన్నతాధికారులకు, రాజకీయ నాయకులకు తెలిసేలోపే ఆపరేషన్ కుట్టునాడు పూర్తయింది. వేలాది మంది ప్రాణాలను నిలబెట్టింది. ఈ విజయం కృష్ణతేజని ప్రపంచానికి పరిచయం చేసింది. ప్రాణ నష్టాన్ని ఆపగలిగాం, కానీ ఆస్తి నష్టాన్ని ఆపలేకపోయాం. దానికి విరుగుడుగా I am for Alleppey అనే ఒక వినూత్నమైన ఆలోచనతో ఫేస్బుక్ క్యాంపెయిన్తో ముందుకు వచ్చి వరదల ద్వారా సర్వం కోల్పోయిన వారికి అత్యధికులు అండగా ఉండేలా, అందరూ సాయపడేలా కృష్ణతేజ గారు మనుషుల్ని కదిలించిన తీరు, మనసులను కరిగించిన తీరు ఒక మహా అద్భుతం అనే చెప్పాలి. I am for Alleppey అనే ప్రోగ్రాం ఎంతలా వైరల్ అయ్యిందంటే కేరళ రాష్ట్ర పరిధులతో ఆగిపోలేదు, దేశ సరిహద్దుల వద్ద అలసిపోలేదు. ఎల్లలు దాటి, ఖండాలు దాటి, దేశ దేశాలకు ప్రాకి అల్లు అర్జున్ నుండి అమెరికా వరకు, ఈనాడు రామోజీరావు గారి నుండి ఈశాన్య రాష్ట్రాల వరకు, సచిన్ టెండూల్కర్ గారి నుండి సంపన్న దేశాల వరకు, బాహుబలి టీం నుండి బ్రిక్స్ దేశాల వరకు, యాంకర్ సుమ నుండి యునిసెఫ్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థ వరకు ప్రతి ఒక్కరూ తమ వంతు సాయంగా చేయి చేయి కలిపి ప్రభుత్వం ఇచ్చే సాయానికి మించి అలెప్పి పునర్నిర్మాణంలో సాయపడ్డారంటే ఇది కృష్ణ గారి కృషి అన్నది కాదనలేని నిజం. కృష్ణతేజ గారి మరో విజయం. ఇక గాడ్స్ ఓన్ కంట్రీగా పిలువబడే కేరళలో పర్యాటక రంగం ప్రముఖ పాత్ర వహిస్తుంది. కానీ రోజు రోజుకి కుదేలవుతున్న పర్యాటక రంగానికి పునర్వైభవం తెచ్చే బాధ్యతను కృష్ణతేజకు అప్పగించింది కేరళ ప్రభుత్వం. బదిలీపై వెళ్తున్న కృష్ణతేజను చూసి తల్లడిల్లిపోయారు అల్లప్పి ప్రజలు. కానీ తనకు అప్పగించిన కొత్త బాధ్యతను పూర్తి చేసే క్రమంలో క్రమశిక్షణ కలిగిన సైనికుడుగా ముందుకి కదిలి పర్యాటక రంగ ప్రక్షాళనలు ప్రారంభించారు కృష్ణతేజ. పాడుపడిన, వైభవం కోల్పోయి మూతపడిన ప్రభుత్వ రంగ టూరిజం హోటళ్లను తిరిగి ప్రారంభించి అద్భుతంగా తీర్చిదిద్ది రిసార్టులను రెన్యువేషన్ చేయించి అందుబాటులో ఉన్న సాంకేతికతను తగిన రీతిలో ఉపయోగించుకొని ప్రతి పర్యాటకుడి చూపు కేరళ రాష్ట్రం వైపు మళ్లించి కేరళ రాష్ట్ర పర్యాటక రంగాన్ని ప్రగతి పదం వైపు విజయవంతంగా నడిపించారు కృష్ణతేజ. ఇది కృష్ణతేజ గారు సాధించిన మరో ఘన విజయం. అడుగుపెట్టిన చోటల్లా అద్భుతంగా పనిచేస్తూ, అబ్బురుపరుస్తూ, అలసిపోని అధికారిగా అందరి మన్ననలు అందుకుంటున్న కృష్ణతేజ గారికి మరో గురుతర బాధ్యతలను అప్పగించింది అక్కడి ప్రభుత్వం. General Manager of Civil Supplies Corporation Limited, పౌర సరఫరాల శాఖ అధికారి హోదాలో ప్రతి పేద కుటుంబానికి అందేలా ఆహార కిట్టును ఆయన రూపొందించారు. ఏ ఒక్కరూ పస్తులు ఉండకూడదని ప్రణాళికలు రచించి అమలు చేశారు. అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అందించే సాయం అది ఆఖరి పేదవాడి వరకు చేరేలా కృష్ణతేజ గారు చేసిన రూపకల్పన విధానానికి ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. పిల్లలపై ఆయన చూపిన ప్రత్యేక శ్రద్ధ ఆయనకు బాలల పరిరక్షణ అవార్డును తెచ్చిపెట్టింది. అదేవిధంగా కోవిడ్ సమయంలో ఆయన పనితీరు సర్వత్రా ప్రశంసనీయమైంది. తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలను ఆయన చేరదీసి వారి భవిష్యత్తుకు భరోసా ఇచ్చిన విధానం కేరళ రాష్ట్రానికే ఒక బహుమానం అయింది. ఈ మధ్యలో కృష్ణతేజ గారి త్రిశూల్ జిల్లా కలెక్టర్గా ఎన్నికల క్రతువులో ఓటరే VIP అని చాటడం సర్వత్రా కొనియాడబడి ఎన్నికల కమిషనర్ ప్రశంసలు సైతం అందుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కొల్లలు. ఇటువంటి ఒక అధికారి pawankalyan గారి పేషీలో ఉంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి అందనంత ఎత్తుకు ఎదుగుతుంది అని చెప్పవచ్చు. pawankalyan గారు కలగన్న గ్రామ స్వరాజ్యం కల సాకారం అవుతుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఆశించిందే కాకుండా ఆశించింది సైతం అందుకోవచ్చునన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశ.
కృష్ణతేజ గారే కాకుండా ఈయన లాంటి నికార్సైన అధికారులు ఎక్కడ ఉన్నా ఆంధ్రప్రదేశ్కు తరలి రావాలని, రాష్ట్ర అభివృద్ధిలో భాగం కావాలని వేయి కళ్ళతో ఎదురు చూద్దాం, కోట్లాది మనసులతో ఆశిద్దాం. Hearty welcome to Andhra Pradesh Krishna Teja గారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.